Covid బాగా ఉధృతంగా జరిగేప్పుడు డాక్టర్లందరికీ ఒక పిలిపిచ్చాడు. మనమందరూ కష్టపడి పనిచేయాలి, ఈ కోవిడ్ మహమ్మారి నుంచి మన ప్రజలను మనం రక్షించుకోవాలి అని ఒక పిలిపిచ్చారు. మీ బాధ్యత నేను చూసుకుంటాను. సో అప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక డాక్టర్ భాస్కర్, ఆయన ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తారు. రోజు వందల మంది కోవిడ్ పేషెంట్లను బాగా ధైర్యంగా నిస్వార్థంగా చేసేవాళ్ళండి సేవలు. ఆ క్రమంలో ఆయనకు సివియర్గా కోవిడ్ ఎఫెక్ట్ అయ్యి రెండు ఊపిరితిత్తులు చెడిపోయాయి. వాళ్ళ భార్య కూడా డాక్టరే, they are middle class. అయిపోతే కోటిన్నర రూపాయలు అవుతుంది వైద్యానికి, ఊపిరితిత్తులు మార్చాలి, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని చెప్పారు కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు. మ్యాక్సిమం పది లక్షల దాకా ఇస్తానండి నా పరిధిలో, ట్రాన్స్ప్లాంట్ కంటే అంతే ఇవ్వగలము. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చింది. వచ్చినప్పుడు పిలిపించారు, ఏంటి హరి సమస్య అంటే, సార్ ఇట్లా పూర్తిగా ఊపిరితిత్తులు పాడైపోయినాయి, మొత్తం ఎంత అన్నాడు. కోటిన్నర ఇచ్చేసే అన్నాడు. సో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కోటిన్నర రూపాయలు ఇచ్చి అతనికి ఊపిరితిత్తులు మార్పిడి చేయించాము. సార్ ఒకటే అడిగాడు, ఆయన బతుకుతాడా, మామూలు జీవితం వస్తుందా? వస్తుంది సార్. ఒక జీవితం నిలబడేటప్పుడు డబ్బు దేముంది హరి, ఇచ్చేసి. ఒకటిన్నర కోటి ఊపిరితిత్తుల మార్పిడి జరిగింది, పూర్తిగా కోలుకున్నాడు. మొన్న వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి కన్నీళ్లతో ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకొని.